భారత మాజీ కెప్టెన్ ms dhoni ని హాల్ ఆఫ్ ఫేమ్లో అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ చేర్చింది. అంతర్జాతీయ, భారత క్రికెట్కు ధోని చేసిన కృషికి గాను ఈ గౌరవం లభించింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
MS ధోనితో పాటు 7 మంది దిగ్గజ క్రికెటర్లకు హాల్ ఆఫ్ ఫేమ్తో సత్కరించారు. ms dhoni తో పాటు Matthew Hayden, Graeme Smith, Daniel Vettori, Hashim ఆమ్లాను hall of ఫేమ్తో గుర్తించారు. ఈ జాబితాలో చోటు దక్కించుకున్న 11వ భారత్ క్రికెటర్ ధోని. అంతర్జాతీయ రిటైర్మెంట్ తర్వాత దాదాపు 5 సంవత్సరాల తర్వాత ధోనికి ఈ గౌరవం లభించింది. ధోని 2020 ఆగస్టు 15వ తేదీన అంతర్జాతీయ క్రికెట్ నుండి రిటైర్ అయ్యారు. ms dhoni చివరి మ్యాచ్ 2019 ప్రపంచ కప్ సెమీఫైనల్స్లో ఆడారు. అయితే హాల్ ఆఫ్ ఫేమ్లో ధోనికి చోటు దక్కింది. కానీ సచిన్ రికార్డుని మాత్రం ఎవ్వరూ టచ్ చేయలేకపోతున్నారని క్రికెట్ ఫ్యాన్స్ మధ్య చర్చ జరుగుతోంది. ధోని సాధించిన అంతర్జాతీయ పరుగులు 17,266, సచిన్ 34,357 పరుగులు సాధించారు. ఇక ఈ విషయానికి సంబంధించి ప్రస్తుతం క్రికెట్ ఫ్యాన్స్ మధ్య చర్చ జరుగుతోంది. హాల్ ఆఫ్ ఫేమ్లో చోటు లభించాలంటే బ్యాటర్లు కనీసం 8,000 అంతర్జాతీయ పరుగులు, 20 సెంచరీలు చేసి ఉండాలి. లేదా కెరీర్ యావరేజ్ మొత్తం 50 కంటే ఎక్కువ ఉండాలి. టెస్ట్ లేదా వన్డే ఫార్మాట్లలో బౌలర్లు కనీసం 200 వికెట్లు తీసి ఉండాలి. అంతర్జాతీయ క్రికెట్ నుండి రిటైర్ అయిన 5 సంవత్సరాల తర్వాత మాత్రమే ప్లేయర్స్ హాల్ ఆఫ్ ఫేమ్కి అర్హులవుతారు.